నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. అన్నా చెల్లెల మధ్య వైరం ఏ విధంగా మారుతుందో, ఏ విధంగా ఉంటుందో మనందరికీ కూడా తెలుసు. సో ఆ అన్నకి బాణం, అన్న వదిలిన బాణంగా షర్మిల పేరు చెప్పుకున్న తర్వాత, అన్న గెలిచిన తర్వాత తను రాజకీయాల నుంచి కూడా, అంటే వైసీపీ నుంచి కూడా ఆయన తప్పుకొని ఆమె ఇటు తెలంగాణ పార్టీలో ఏ విధంగా పార్టీ పెట్టుకుందో, ఆ తర్వాత అక్కడ కూడా కాంగ్రెస్లో విలీనం చేసి ఇటు పక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ విధంగా కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిందని కూడా తెలుసు. సాధారణంగా ఏంటంటే ఇక ఎక్కువగా అధికార పార్టీ మీదే టార్గెట్ ఉంటుంది. సో ఎక్కువగా అప్పుడున్న అధికార పార్టీ మీదే షర్మిల యొక్క టార్గెట్ ఉంది. సో అన్న మీదే జగన్ రెడ్డి అని సంబోధిస్తూ, లేదంటే అన్న మీద పూర్తి అస్త్రాలను వదులుతూ, పూర్తిగా తన పార్టీ అధికారం చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున సభ ఏర్పాటు చేసిన తర్వాత పూర్తిగా అన్న మీద ఎటువంటి అస్త్రాలను సంధించిందో, ఏ విధంగా మాటల తూటాలు పేల్చిందో, తన వాక్చాతుర్యంతో ప్రజల్ని ఎక్కువగా ఆకర్షించిందో, అదేవిధంగా ఆ అక్క సునీత అనేది వెంట పెట్టుకొని ప్రతి ఒక్క దాంట్లో ఏ విధంగా తిరిగిందో, అదేవిధంగా ఆ విజయమ్మ తల్లి విజయమ్మ ఏ విధంగా తనకి తోడ్పాటును అందించిందో, చెంగుపట్టి ఒక ఆడబిడ్డను అడుగుతున్నాను అంటూ అడిగిందో, అదేవిధంగా వైఎస్ఆర్ వారసులను అడుగుతున్నాను, వైఎస్ఆర్ అసలైన వారసుల్ని నేనే అంటూ కూడా షర్మిల ఏ విధంగా సంబోధించిందో కూడా మనందరికీ కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే ఇప్పుడు షర్మిల యొక్క ఆ టార్గెట్ అంటే జగన్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు. సో అధికార పార్టీ మీద ఎక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ రివర్స్ అవుతుంది గేరు. అధికార పార్టీ ఇచ్చిన ఈ యొక్క ఏవైతే ఈ యొక్క ఆరోపణలు ఉన్నాయో వాటికి జగన్మోహన్ రెడ్డి స్పందించట్లేదు. ఎప్పుడైతే మీడియా సమావేశంలో రాహుల్ గాంధీ ఎందుకు కాంగ్రెస్ పార్టీ మీకు సపోర్ట్ రాలేదు, కాంగ్రెస్ నేతలు వచ్చారు కానీ మిత్రపక్షాలు వచ్చారు కానీ కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదంటూ కూడా మీడియా ప్రతినిధులు అడగంగా మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో ధర్నా గురించి, ఢిల్లీ ధర్నా గురించి జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడుతో రేవంత్ రెడ్డి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ఇటు రాహుల్ గాంధీకి కూడా మంచి సంబంధాలు ఉన్నాయంటూ కూడా చెప్పారు. అంటే ఇక్కడ ఇండైరెక్ట్లీ రాహుల్ గాంధీ కి సంబంధం ఉండటం ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు అటు పక్క శిష్యుడు కాంగ్రెస్ లో ఉన్నారు రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి ద్వారా రాహుల్ గాంధీకి డైరెక్షన్ వెళ్తుంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క మాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అంటే ఆ యొక్క ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు ఇండియా కూటమిలోకి వస్తున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని ఇండియా కూటమిలోకి వస్తే షర్మిలకి కూడా చెక్ పడేందుకు అవకాశాలు ఉన్నాయి. సో షర్మిల యొక్క టార్గెట్ ఎక్కువగా ఆ వ్యక్తిగత కారణాలతోనే వెళ్తుంది, ఆమె రాజకీయాలతో కాదు అంటూ కూడా ఇటు పక్క కాంగ్రెస్ నాయకులు అంటూ మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తోంది అందరూ కూడా. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క షర్మిల యొక్క టార్గెట్ అధికార పార్టీ మీద ఉండాలి, ఇక జగన్మోహన్ రెడ్డి మీద ఉండి. సో జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎందుకు ఉందంటే అధికార పార్టీ చేసిన నిందల్ని, ఆరోపణల్ని జగన్మోహన్ రెడ్డి నెరవేర్చాలి, చూపించాలి. సో ఇది కాదు ఇలా జరుగుతుందని ఆయన అది చెప్పకుండా రాహుల్ గాంధీ మీద ఇలాగ అంటమైంది, రాహుల్ గాంధీని అలా అంటమైంది అంటూ దాని మీద ఆమె స్పందించారు. జగన్మోహన్ రెడ్డి మీడియా అప్పుడప్పుడు ఉండి లెజిస్లేటివ్ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కానీ మెంబర్ ఆఫ్ మీడియా అసెంబ్లీ కాదు. సో ఇలా దాక్కుని ఉండటం కాదు, అటు బెంగళూరు వెళ్ళిపోవటం కాదు, ప్రతిపక్షం మీకు అందుక ఓటేసింది, ప్రతిపక్షంలో కూర్చోబెట్టింది మీకు అందుక, ప్రజలు మీకు ఓటేసింది అందుక, ప్రజల గొంతుకు మీరు ఉండాలంటూ కూడా చాలాగా ట్విట్టర్ ఎక్స్ ట్విట్టర్ వేదిక అయితే ఏమైతే మాట్లాడుకొచ్చారు. సో ఇదంతా చూస్తేనే ప్రజలు అటు కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, సో ఈమె వ్యక్తిగత టార్గెట్తో ఉంది కాబట్టి మా కాంగ్రెస్లో కూడా ఇమ్మలేడు అంటున్నారు. సో ఒకవేళ ఇదే కానీ నిజమైతే షర్మిల ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ కూడా నిర్ణయం తీసుకొని షర్మిలని ఇటు ఇండియా కూటమికి పంపే అవకాశాలు ఎక్కువగా, ఇండియా కూటమి నుంచి వైదొలిగించి ఇటు జగన్మోహన్ రెడ్డిని తీసుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయంటూ వైసీపీ నేతలు మాట్లాడుకుంటున్నారు. అదే నిజమైతే షర్మిల జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత టార్గెట్తోనే మళ్ళీ టీడీపీలో కూడా చేరేందుకు కూడా ఎక్కువగా ఆలోచించరన్న మాటలు కూడా వైసీపీ నేతలు అయితే మాట్లాడుతున్నారు. చూద్దాం ఇక టీడీపీలోకి చేరేందుకు షర్మిల ఏ విధమైన సంకల్పాన్ని చూపిస్తారో, ఏ విధంగా ఉంటారో. ఆల్రెడీ కూడా చంద్రబాబు నాయుడికి పెళ్లి కార్డు ఇవ్వటం, పసుపు చీర కట్టుకుని వెళ్ళటం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి సాక్షాత్తు సభలో కూడా ఆయన మాట్లాడటం అనేది, సొంత చెల్లిని కూడా ఇటు అంటున్నారంటూ కూడా ఇటు చాలా మంది కూడా ట్రోల్ చేయటం అనేది కూడా మనందరూ కూడా తెలుసు. సో దాని మీద కూడా సొంత చెల్లని కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి నన్ను ఇట్టు అంటున్నారంటూ చెప్పి, సొంత అన్న మా అన్న ఇలా అంటున్నారంటూ చెప్పి కూడా షర్మిల ఈ విధంగా మాట్లాడతాం, షర్మిల దాని మీద రెస్పాండ్ అవుతాం, కొడుకు పెళ్ళికి కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోవటం అనేది కూడా పూర్తిగా మనం ఏ విధంగా చూసామో కూడా మనందరూ కూడా తెలుసు. సో ఎట్టకేలకైతే షర్మిల మళ్ళీ టీడీపీలో వెళ్తారా, లేదంటే ఇండియా హైకమాండ్ నుంచి షర్మిలకి ఏ కమాండ్స్ వస్తాయి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని చేర్చుకుంటారా లేదా అనేది కూడా పూర్తి సందిగ్ధంలో ఉన్న ప్రశ్నగా మారింది. చూద్దాం ఇక ఏమవుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.